ఒకరి ఇంట్లోకి అడుగు పెట్టడానికి ముహూర్తం అడుగు తీసి బయట పెట్టడానికి చావుకి రాకెట్ ని కి పంపించడానికి కూడా అండ్ ద పార్ట్ పుట్టబోయే బిడ్డకు కూడా ముహూర్తం చూసి కడుపు మీద కత్తిలు వేసే డాక్టర్లు ఉన్నారంటే ఇది విజ్ఞానమా అజ్ఞానమా ఇట్ ఆఫ్ సైన్స్ పరీక్షలకు వెళ్లే పిల్లాడి జేబులో నిమ్మకాయలు పెడతారు జ్వరం వస్తే తాయెత్తులు కడతారు తెల్లారితే చాలు జ్యోతిషాలు జాతకాలు ప్రవచనాలు పునర్జన్మలు సైన్స్ నమ్మండి నిజాన్ని వెతకండి ఒక నాస్తికుడుగా సైన్స్ నమ్మే ఒక ప్రొఫెసర్ గా చెప్తున్నా నమ్మకం కప్పేస్తే ఆ నమ్మకాన్ని మూఢ నమ్మకం కప్పేస్తుంది తండ్రే దేవుడు దయ్యం పాపం పుణ్యం ఏం లేకపోతే ఎలారా అందరం చచ్చి నరకొనికి పోతాం అమ్మా మనం నాస్తికులు మనకు అవన్నీ ఉండవు నీ వీడు ఏం చేశాడో తెలుసా నిన్న షాపు కెళ్లి నిమ్మకాయలు తేరా అంటే రోడ్డు పైన దిష్టి నిమ్మకాయలు ఏరుకొచ్చాడు తెలియకుండా నేను పులిహోరలో పిండేసి అందరికీ పెట్టేశాను దానివల్ల వచ్చే జన్మలో మనందరం గబ్బిలలుగు పుట్టినట్టు రాత్రంతా ఒకటే కలలు తగుతుడా ఎందుకురా నాకు ఈ కర్మ